అందరికీ నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు em mayo em mantramo. 15వ భాగం. ఈ కథ రచయిత్రి lakshmi venkatesh. ఆమె కలం పేరు yashdev. అసలు ఆ అమ్మాయి ఎవరు? ఇప్పటి వరకు ప్రతి ఆడపిల్లతో, తమ కుటుంబ సభ్యులు అందరితో ఎంతో అభిమానంగా ఎలాంటి తారతమ్యం లేకుండా మాట్లాడిన సావంత్ ప్రవర్తన ఎందుకు ఈ అమ్మాయి దగ్గర ఇంత వైల్డ్గా ఉంది అనుకుంటూనే ఆమెని గమనించటం మొదలు పెట్టాడు సమర్. సమన్య మీద కాస్త అంటే కాస్త ఒళ్ళు ఉండి ముద్దుగా సమన్యతో సమానమైన హైట్తో ఎంతో గ్రాండ్ అప్పీర్స్తో గుండ్రటి మొహం, చేప కళ్ళు, ముద్దు ముద్దు బుగ్గలతో చాలా అందంగా ఉన్న తెల్లగా మెరిసిపోతున్న ఆమెలో ఆకర్షణ తప్ప ఏ లోపం లేదు. మరి సావంత్ ఎందుకు అంత వియార్డ్గా బిహేవ్ చేస్తున్నాడో ఆలోచిస్తూ చెల్లెలి వైపు చూశాడు. తమకి కంఫర్ట్ లేకపోతే మొహమాటం లేకుండా వాళ్ల స్టైల్లో బుద్ధి చెప్పే సరయు సంయుక్త ఇంతసేపు అతని కంపెనీ ఎంజాయ్ చేశారు అంటే అతను పర్ఫెక్ట్, మరి ఇదేంటి అనుకున్నాడు సమర్. కానీ సమన్య మాత్రం తన అన్నయ్య తప్పేం లేదన్నట్టుగా ఉంటూ సావంత్ని నార్మల్ చెయ్యడానికి చూస్తుంది. పూర్విని దాటుకొని వెళ్లిన సమన్య సావంత్ని చేరి అతన్ని తన వైపు తిప్పుకొని అన్నయ్యా అన్నయ్యా అంటూ పలుమార్లు పిలుస్తూ అతన్ని నార్మల్ చెయ్యడానికి ట్రై చేస్తూ ఉంది. ఎంతకీ నార్మల్ అవ్వని సావంత్ని చూసి, తను మనకి దూరం కాలేదు అన్నయ్యా, దూరం అవ్వదు కూడా. తనకి మనల్ని కలవాలి అనిపిస్తే మనమే తన కోసం వెళ్లేలా చేసుకుంటా అని చెప్పిన మాటలు మర్చిపోయావా? వెకప్ అన్నయ్యా, తను బాగుంటుంది, బాగుంది. Double quotation. కొన్నేళ్ల క్రితం జరిగినది ఇంకా ఫ్రెష్గా మైండ్లో రన్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్న సావంత్ మెల్లిగా సమన్య మాటకి కంట్రోల్ అవుతూ ఆమెని చూశాడు. గట్టిగా గాలి పీల్చుకొని పిడికిలి విడిచిపెట్టి కాస్త పక్కకి వెళ్లి వాటర్ తాగి వచ్చాడు. అప్పటికి పూర్వి కాస్త నార్మల్ అయింది. ఈ విషయానికి ఇంకా పెద్దవాళ్ల దగ్గరకి వెళ్ళలేదు. సోరీ బావా, తెలియని ఆవేశంలో చేసేశాను. తప్పు అని తెలిసిన నాకు అప్పుడు నువ్వే ముఖ్యం అనిపించి చేశాను పిచ్చి పని. నన్ను క్షమించు. బాధగా అతన్ని చూస్తూ చెప్పింది పూర్వి. ఆమెని అసలు లెక్క చెయ్యకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సావంత్. ఇప్పుడు అతను కాస్త ఒంటరిగా ఉంటేనే బాగుంటుంది అనిపించి అతన్ని కదిలించలేదు సమన్య. తనని కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న అతన్ని బాధగా చూస్తూ సమన్య దగ్గరకి నడిచి, నువ్వైనా నన్ను అర్థం చేసుకో సామీ, బాధగా అన్నది పూర్వి. సమన్య, నన్ను సామి అని నా వాళ్లు మాత్రమే పిలవాలి. పూర్వి మాటకి తన సమాధానం చెప్పేసి వెళ్ళిపోయింది సమన్య వేరే వైపుకి. అన్న చెల్లెళ్ల తిరస్కారం చూస్తూ బాధగా అక్కడే నిలిచింది పూర్వి. ఆమె వెనకే వచ్చి అదంతా చూస్తున్న ఇద్దరు అప్పుడే ఆమెని చేరారు. వాళ్లు ఎవరో తెలియక సైలెంట్గా నిలుచున్నారు సమర్, సరయు సంయుక్తలు. బాధగా సావంత్ సమన్యలను తలుచుకొని ఏడుస్తున్న పూర్విని దగ్గరకి తీసుకొని సముదాయించాడు. పునీత్, పూర్వి అన్నయ్య, అతని పక్కన మౌనంగా నిలిచాడు సంజు. సంజయ్ రామ్, రఘురాం కొడుకు. కాసేపటికి కాస్త సర్దుకున్న పూర్విని వదిలి సంజయ్ని చూశాడు పునీత్. చిన్నగా నవ్వుతూ సమర్థ్కి తనని తాను పరిచయం చేసుకున్నాడు సంజయ్. హై మిస్టర్ సమర్థ్, నా పేరు సంజయ్. సమన్యకి అన్నయ్యని. మా డాడ్, సమన్య వాళ్ల డాడ్ బ్రదర్స్. మేము పూణేలో ఉంటాము. చెల్లికి ఎంగేజ్మెంట్ అనే సరికి వచ్చేశాము అని. హై, ఓకే, పర్లేదు. వీళ్ళు నా చెల్లి సరయు అండ్ మరదలు సంయుక్త అంటూ చిరునవ్వుతో వాళ్లని పలకరించి వీళ్లని కూడా ఇంట్రడ్యూస్ చేశాడు సమర్థ్. అందరికీ హాయ్ చెప్పి, వీళ్ళు మా అత్త వాళ్ల పిల్లలు పునీత్, పూర్వి. అత్తవాళ్లు కూడా మాకు చాలా close and Puneeth is my best friend అంటూ పలకరించి సావంత్కి మెసేజ్ పాస్ చేశాడు సంజయ్. సంజయ్ మెసేజ్ అందుకొని వాళ్లని వదిలేసి వచ్చినందుకు తిట్టుకుంటూ వాళ్లని చేరి అందరిని సమన్య దగ్గరకి తీసుకువెళ్లాడు సావంత్. తమ్ముడిగా సంజయ్ని పలకరించి బావగా పునీత్ని విష్ చేసిన పూర్విని మాత్రం చూడను కూడా చూడలేదు సావంత్. సమన్యని చేరి తమ అల్లరితో ఆమెని విష్ చేసి ఆమెకి సిగ్గుపడటం కూడా వచ్చు అనేంతలా ఆమెని ఆట పట్టించారు సంజయ్, పునీత్ ఇద్దరు కలిసి. మా తాతయ్య గారికి ముగ్గురు సంతానం రాజారాం, రఘురాం, అనిత. డాడ్కి నేను అన్నయ్య, అలాగే బాబాయ్కి సంజు అన్నయ్య. సావికి సంజుకి 1 ఇయర్ డిఫరెన్స్. అలాగే నాకు సావికి 4 ఇయర్స్ డిఫరెన్స్. అనిత అత్త అక్కడికి దగ్గర్లోనే జమీందారు అయినా సునీల్ మామకి పెళ్లి చేశారు. వాళ్ల సంతానం పునీత్, పూర్వి. సంజయ్ అక్కడ పూణేలో బిసినెస్ చూసుకుంటూ బాబాయ్కి హెల్ప్గా ఉంటే పునీత్ తన టాలెంట్తో సొంత బిసినెస్ చేస్తున్నాడు. అలాగే పూర్వి తన ఓన్ టాలెంట్తో సావి కింద పిఏగా చేస్తుంది. అందరి గురించి చెప్పింది సమన్య. హో అనుకున్నారు అందరూ. అండ్ సమర్థ్ గారు ఎస్ఎస్కి CEO. Sarayu MBA చేస్తుంది. సంయుక్త లెక్చరర్. వీళ్లని కూడా పరిచయం చేసింది సమన్య. అలా సరయుకి ఇంకో బావ సంజయ్ కూడా దొరికితే సంయుక్తకి కాస్త లాంగ్ రిలేషన్ బావగా పునీత్ దొరికాడు. సంయుక్త కాస్త సైలెంట్ అయినా సరయు అల్లరి అందరికీ నచ్చేసింది. ముఖ్యంగా చెల్లి అని కూడా లేకుండా సమన్యని అల్లరి చేస్తున్న సంజయ్కి మరదలి స్థానంలో సరయు గట్టి కౌంటర్లు వేస్తూ సందడి సందడి చేస్తుంది వాతావరణాన్ని. ఆమె అల్లరి పూర్వికి చాలా నచ్చినా ఆమె మనసులో మాట మాత్రం చెప్పలేదు పూర్వి. అందరూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాక స్నాక్స్ వచ్చాయి. తింటూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు అందరూ. అందరి మధ్యలో నుండి జ్యూస్ గ్లాస్ తీసుకొని పక్కకి వెళ్ళిపోయింది సమన్య. ఆమెని గమనిస్తూనే ఉన్న సమర్థ్ ఆమె వెనకే వెళ్లాడు. జ్యూస్ సిప్ చేస్తూ గార్డెన్ని చూస్తున్న సమన్య తన వెనక అలికిడికి అక్కడికి ఇప్పుడు వచ్చే ఒకే ఒక వ్యక్తి సమర్థ్ అని అర్థం చేసుకుంటూ, నేను అనుకున్నంత కాదు, మీరు నన్ను బాగానే పట్టించుకుంటున్నారు చెప్తుంది సమన్య వెనక్కి తిరిగి. అంటే ఆఫీస్లో అలిసిపోయి ఇంటికి వచ్చి తిని ఏదో కావాలి కాబట్టి నీకు దగ్గర అయ్యే రోబోటిక్ సమర్థ్ అనుకున్నావా నన్ను?
అడిగాడు అతను కూడా జ్యూస్ సిప్ చేస్తూ. మరి అంత కాకున్నా కొంచెం. ఇలా నా ప్రతి చిన్న ఎమోషన్ మీరు గుర్తిస్తారు అనుకోలేదు చెప్పింది ఆమె. చిరునవ్వుతో ఆమెని చూసి గుడ్ ట్రైల్ మెచ్చుకున్నాడు సమర్. అప్పటి వరకు బలవంతంగా పూయించిన ప్లాస్టిక్ నవ్వు మాయం అయిపోయింది సమన్యలో. దీర్ఘంగా ఆలోచిస్తూ వెనక్కి తిరిగింది. నెమ్మదిగా ఆమె పక్కకి చేరి ఆమె భుజం మీద చెయ్యి వేశాడు సమర్. తెలియకుండానే అతని భుజం మీద ఆసరా తీర్చుకుంది సమన్య. వాళ్ళు ఇద్దరు వీళ్లకి దూరం వెళ్లడం గమనించి అక్కడున్న అందరూ వాళ్లని గమనిస్తూనే ఉన్నారు, ముఖ్యంగా సావంత్. ఇన్నాళ్లు తన ఈ ప్రవర్తన వల్ల చెల్లి కూడా చాలాసార్లు సఫర్ అయింది అనేది నిజం. మర్చిపోవాలని అనుకుంటున్నా దాన్ని తానే తన చెల్లికి ఇలా ఎన్నోసార్లు గుర్తు చేసి ఆమెకి ఎంతో నొప్పిని ఇచ్చాడు. అలాంటి టైంలో ఆమెని ఫేస్ చెయ్యలేక ఆమెని ఒంటరిగా వదిలేసేవాడు. ఇప్పుడు చెల్లి పైన్ తగ్గించటానికి పక్కన సమర్థ్ ఉండే సరికి ఎంతవరకు సక్సెస్ అవుతాడో అనుకున్నాడు. కానీ చెల్లి సమర్థ్ భుజం మీద వాలే సరికి సావంత్ మనసు ప్రశాంతంగా అనిపించింది. అక్కడున్న అందరూ అలానే ఫీల్ అయ్యారు. సమన్య ఇక తన ప్రపంచంలోకి కొత్త వాళ్లని తీసుకువెళ్తుంది అని అర్థం అయ్యి హ్యాపీ అయ్యారు అందరూ. వాళ్లని అలా వదిలేసి తమ మాటల్లో బిజీ అయ్యారు. పూర్వి అన్నయ్యని ప్రేమించింది. ఒకప్పుడు ఆ ఇద్దరు ఒకటే వేవ్లెంత్లో ఉండేవాళ్లు. ఒకటే పొగరు, ఒకటే అహంకారం. నన్ను పట్టించుకునే వారే కాదు. కాని ఎప్పుడు సమయం ఒకేలా ఉండదు అని నిరూపిస్తూ వచ్చింది నా ఫ్రెండ్. మొదట్లో తనతో ఎవరు మాట్లాడే వారు కాదు, నాతో సహా. కానీ తను తన స్నేహహస్తం ముందు నాకే అందించింది. నాలో ఎంత అల్లరి ఉందో, నేను ఎంత ధైర్యవంతురాలినో, అసలు నేనేంటో నాకే చెప్పింది. అన్నయ్యలోని మూర్ఖత్వం దూరం చేసింది. అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్ అయింది. ఒక్క జెండర్ని దృష్టిలో పెట్టుకొని తను అన్నయ్యని ట్రాప్ చేస్తుంది అని ఆమె మీద మచ్చ వేసి అవమానించి పంపించారు ఇక్కడి నుండి. అప్పటి నుండి అన్నయ్యకి పూర్వి అంటే తెలియని ద్వేషం మొదలైంది. పూర్వి అసూయా వల్ల తన ఆస్థానం నుండి తనే అవమానాలతో వెళ్ళిపోయింది అనే కోపం ద్వేషంగా మారింది సావిలో. అన్నయ్య మీదున్న ప్రేమతో తానేంత తప్పు చేసిందో తర్వాత తెలుసుకున్న దిద్దుకోలేకపోయింది పూర్వి. ఆ అవకాశం ఎవరికీ ఇవ్వలేదు నా ఫ్రెండ్. తన దూరం వల్ల సావంత్లో వచ్చిన మార్పుని యాక్సెప్ట్ చేసి సావంత్కి తాను కావాలనే అలా చేయలేదు అని చెప్పుకోవటానికి ఏ ఒక్క అవకాశం వదులుకోలేదు పూర్వి. అలా అన్నయ్య పిఏగా కూడా మారింది. అయినా కూడా ఆఫీస్లో పెర్సోనల్స్ తీసుకురాకుండా ఆమెని ఎంతలో
ఉంచాలో అంతలోనే ఉంచుతాడు. కాని ఒక్కోసారి ఇలా బాగా గుర్తొచ్చినప్పుడు తను కదిలిస్తే ఎవరు ఆపలేరు, అమ్మతో సహా. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు me siva.